అమ్మిరాజు ప్లంబింగ్ వర్క్ కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అందరినీ లక్ష్మి, కావేరి, విహారిని చూస్తూ మిమ్మల్ని ఎలాగైనా మీ అంతు చూస్తాను, మీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత సహస్ర లక్ష్మి కిచెన్లో వంట చేస్తూ ఉంటే లక్ష్మి దగ్గరికి వచ్చి దీన్ని ఎలాగైనా ఏడిపించాలి అనుకుని, లక్ష్మి ఏమైనా పుల్లగా తినాలనిపిస్తుంది, ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే సరే అమ్మా, నేను అలాగే తెచ్చిస్తాను మీకు, మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్పి లక్ష్మి చింతకాయలు తీసుకొచ్చి సహస్రకి ఇస్తుంది. ఇంకా సహస్ర చింతకాయ కొరికి ఇదంతా విహారి పైనుండి చూస్తూ ఉంటాడు. కొరికి అబ్బా ఏంటి ఇంత పుల్లగా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అదేంటి అలా అంటున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆహా అనిపోయి అబ్బా అన్నానులే లక్ష్మి, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అనుకుంటూ తింటూ ఉంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ లక్ష్మిని ఏదో ఒకటి అనాలని చెప్పి, ఏంటి లక్ష్మి దీనికి కూడా సరోగసి చేశారు కదా, దీనికి ఎందుకు తినాలనిపించట్లేదు అనుకుంటూ, ఏంటి లక్ష్మి నీకు కూడా పుల్లగా తినాలని అనిపిస్తుందా, నీకు అలా ఎందుకు అనిపించట్లేదు అని అంటూ ఉంటే, నాకెందుకు అనిపిస్తుందమ్మా, వేవిళ్ళైన వాళ్ళకే కదా పుల్లగా తినాలనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. దీనికి ఇంకా అది స్టార్ట్ అయినట్టు లేదు, చూడాలి సరోగసి చేసింది నిన్నే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ పైనుండి విహారీ వింటూ చాలా షాకింగ్గా ఏంటి సహస్రంతా వింతగా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా కిందికి వచ్చి లక్ష్మి అక్కడ నువ్వు వెళ్ళిపో లక్ష్మి నేను తింటానులే అని చెప్పి అనుకుంటూ సహస్ర లక్ష్మిని పంపించేస్తుంది. విహారీ అక్కడికి వస్తూ ఉంటాడు. సహస్ర మనం బయటికి వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే, బావా నువ్వు నన్ను బయటికి తీసుకువెళ్తావా, సరే బావా పద వెళ్దాం అని చెప్పి సహస్ర విహారితో కలిసి కారులో వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాం బావా అని సహస్ర అడుగుతూ ఉంటే, పద నేను తీసుకువెళ్తాను కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ పెళ్ళైన తర్వాత మొదటిసారి బావా ఇలా తీసుకురావడం, కొంతమంది భర్తలు పెళ్ళైన తర్వాత మారకపోయినా భార్య మీద ప్రేమ చూపించకపోయినా పిల్లలు పుట్టే టైంలో భార్యల మీద ప్రేమ చూపిస్తారని అన్నమాట నిజమే బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇంకా విహారీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలానే ఉంటాడు. మరోవైపు పద్మాక్షి సహస్రను వెతుక్కుంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. పండు ఒక దగ్గర వర్క్ చేసుకుంటూ ఉంటే అక్కడికి వచ్చి, రే పండు సహస్ర ఎక్కడ్రా అని చెప్పి అడుగుతూ ఉంటే, విహారీ బాబు సహస్రమ్మ ఇద్దరు బయటికి వెళ్ళారమ్మా అని చెప్పి పండు చెప్తాడు. ఎక్కడికి వెళ్ళారా అంటే, ఏమో అమ్మా నాకు తెలియదు, నాకంతా తెలియదమ్మా అని చెప్పి ఇక్కడే ఉంటే ఈవిడ ఏదో దానికి కొట్టేస్తూ ఉంటుంది అని చెప్పి, అమ్మా నాకు పనుంది అని చెప్పి కంగారుగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత పద్మాక్షి సహస్రకి ఫోన్ చేస్తుంది. సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, బావతో బయటికి వెళ్తున్నానమ్మా అని చెప్పి సహస్ర చెప్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి పద్మాక్షి టెన్షన్గా అడుగుతూ ఉంటే, ఏంటమ్మా బావతో మొదటిసారి బయటకు వచ్చాను, ఎక్కడికి ఎందుకు ఈ టైంలో రండి అని నువ్వేం మాట్లాడకమ్మా అని చెప్పి సహస్ర ఫోన్ కట్ చేస్తుంది. ఛ దీనికి ఎలా చెప్పాలి నేను, ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అని చెప్పి పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా విహారి ఒక దగ్గరికి తీసుకెళ్ళి కారు ఆపుతాడు. సహస్ర బయటికి కారులో నుంచి దిగి అది హాస్పిటల్ అని చూసి, ఏంటి బావా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదే నీకోసమే నేను ఒకసారి చెక్ చేపిద్దామని చెప్పి తీసుకొచ్చాను సహస్ర అని చెప్పి విహారి అంటాడు. నిన్నే కదా బావా చెక్ చేపించింది, ఇలా చాలా ఇట్లా వేరు వేరు డాక్టర్ల దగ్గర చూపిస్తే మంచిది కాదు కదా బావా అని అంటూ ఉంటే, ఇంతమంది డాక్టర్లు చూశారు, నిన్న అక్కడ చూపించుకున్నాం, ఈరోజు ఇక్కడ అంతే కదా, తను మన ఫ్యామిలీ ఫ్రెండే, నాకు తెలిసిన డాక్టర్ అని తీసుకొచ్చాను, పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం బావా అమ్మాయికి ఫోన్ చేస్తాను అని సహస్ర అంటుంది. ఎందుకు అత్తయ్యకి ఇప్పుడు ఫోన్ చేయడం, నేనే కదా నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చింది, అత్తయ్య ఎందుకు వద్దంటారా, అయినా నీకు నా మీద నమ్మకం లేదా అని విహారి అడుగుతుంటే, అది కాదు బావా అని చెప్పి సహస్ర అంటుంది. ఇంకేం మాట్లాడకు పద వెళ్దామని చెప్పి విహారి సహస్రని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఇంకా అలా డాక్టర్ని చూసి విహారీ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా డాక్టర్ సహస్రని చెక్ చేసి, ఎవరు నీకు 2 మంత్స్ నీకు ఎన్నో నెలమ్మా అని అడుగుతుంటే ఇంకా సహస్ర కంగారు పడుతూ 2 మంత్స్ అని చెప్తుంది. ఇంకా అలా చెక్ చేసిన తర్వాత కాసేపటికి రెండో నెల అని నీకు ఎవరు చెప్పారమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే, ఈ డాక్టర్కి డౌట్ వచ్చినట్టుంది అని చెప్పి సహస్ర అనుకుంటూ, దేవుడా నన్ను ఎలాగైనా నువ్వే కాపాడాలి అని చెప్పి మొక్కుకుంటూ ఉంటుంది. ఇంకా నిన్న మేము చెక్ చేసుకున్న డాక్టర్ గారు చెప్పారు అని చెప్పి సహస్ర చెప్తుంది. అవునా అలాగానే ఆ డాక్టర్ కొంచెం డౌట్గానే ఫేస్ పెడుతూ నీకు కొన్ని టెస్టులు చేయాలమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. టెస్టులు ఎందుకు వద్దు అని సహస్ర అంటూ ఉంటే, పర్లేదు సహస్ర చేయనివ్వు అని చెప్పి, బేబీ ఎలా ఉందో తెలుస్తుంది కదా, చేయనివ్వు నీకోసమే కదా అని చెప్పి విహారి అంటాడు. ఇంకా సహస్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మీరు ఇక్కడే కూర్చుని విహారి గారు, నేను కొన్ని టెస్టులు చేసి తీసుకొస్తాను అని చెప్పి సహస్రని లోపలికి తీసుకెళ్తుంది. మరోవైపు కావేరి స్నానం చేసి అప్పుడే బయటికి వస్తుంది. ఏంటి కావేరి ఇంత లేట్ అయింది ఈరోజు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, నా వాష్రూమ్లో ట్యాప్ పని చేయట్లేదు కదమ్మా, అందుకే ప్లంబర్ వచ్చి రిపేర్ చేశాక స్నానం చేశాను, అందుకే లేట్ అయింది లక్ష్మి అని చెప్పి కావేరి చెప్తుంది. సరే పద బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పి లక్ష్మి కావేరిని తీసుకువెళ్తూ ఉంటే లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇదంతా చాటుగా అంబిక గమనిస్తూ ఉంటుంది. ఇంకా అంబిక వెళ్ళి ఆ మెమరీ కార్డు కావేరి వాష్రూమ్లో పెట్టిన కెమెరాలో ఉన్న మెమరీ కార్డు తీసుకొచ్చి ఆ వీడియోని కావేరికి పంపించి చూస్తుంది. వాట్సాప్లో పంపించడంతో ఆ ఫోన్ సౌండ్ రాగానే కావేరి ఓపెన్ చేసి చూస్తుంది. చూసి ఒక్కసారిగా ఆ వీడియో చూసి చాలా షాకింగ్గా ఏడుస్తూ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి మళ్ళీ వెనక్కి వచ్చి ఏమైంది కావేరి అని చెప్పి అడుగుతూ ఉంటే కావేరి ఫోన్ చూపిస్తుంది. ఇంకా లక్ష్మి కూడా ఆ వీడియో చూస్తూ ఉంటుంది. అంబికానే ఆ వీడియో పంపించి వాయిస్ చేంజ్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.